Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. ఇంకా మన వీడియోకి హైప్ అనే ఆప్షన్ ఉంటుంది పక్కనే, హైప్ ఇస్తే మరికొంతమందికి రీచ్ అవుతుంది. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. Missus శాడిస్ట్ part two. ఆమెను తీసుకొని కారులో కూర్చున్న తర్వాత కారు స్టార్ట్ చేసి, ఇంతకీ నీ పేరేంటి అని బేస్ వాయిస్లో అడుగుతాడు. ఆమె తడబడుతూ నా పేరు అని కొంచెం టైం తీసుకొని, నీ పేరు తెలుసుకోవడం కోసం నేను ఇంత టైం వెయిట్ చేయాలా అని కోపంగా అడి అరిచేసరికి వెంటనే భయపడుతూ కళ్ళు మూసుకొని చైత్రికా సార్ అని చిన్నగా అంటుంది. ఏ నీకు మాటలు రావా పెద్దగా అని అరుస్తాడు. అతని అరుపులకి భయపడి చైత్రికా సార్ అంటుంది. నైస్ నేమ్ అని కారుని అరగంట తర్వాత ఒక పెద్ద మ్యాన్షన్లోనికి పోనిస్తాడు. ఆ మ్యాన్షన్ని చేరుకోవడానికి దాదాపు అరగంట సమయం పడుతుంది. చుట్టూ పచ్చని చెట్లు, చల్లగాలి కార్ల నుండి తగులుతూ ఉంటే మనసుకు హాయిగా అనిపిస్తూ ఉంటుంది. ఆ చల్లగాలికి కళ్ళు మూసుకొని అలా కూర్చున్నది కాస్త కునికపాట్లు పడుతూ ఉంటుంది. నైట్ నుండి నిద్ర సరిగ్గా లేకపోవడంతో పరిగెత్తి అలసిపోయి ఆమె తెలియకుండానే నిద్రలోకి జారుకుంటుంది. మ్యాన్షన్ దగ్గరికి చేరగానే కారు స్టాప్ చేసి కారు హార్న్ కొడతాడు. ఆ సౌండ్కి చైత్రిక ఉలికిపడి లేస్తుంది. చుట్టూ చూస్తూ ఉంటే పక్కనే చిన్నగా వాటర్ ఫాల్ కనిపిస్తూ ఉంటుంది. ఒక పక్క స్విమ్మింగ్ పూల్, ఇంకో పక్క కృష్ణుడి విగ్రహం, చుట్టూ వాటర్ ఫాల్ చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. కన్నయ్య విగ్రహాన్ని చూసి ఎంత ముద్దొస్తున్నాడో కన్నయ్య అని మనసులో అనుకుంటూ ఎంత అందంగా ఉందో చుట్టుపక్కల వాతావరణం అనుకుంటుంది. ఒక్కసారిగా తలపైకెత్తి చూస్తే నందన్ మ్యాన్షన్ అని పెద్ద అక్షరాలతో గోల్డెన్ అక్షరాలు కనిపిస్తూ ఉంటాయి. అక్షరాలను చూసి కళ్ళు పెద్దవి చేస్తూ చూస్తూ నోరు వదిలేస్తుంది. నోరు మూసుకో ఈగలు దూరిపోతాయి అని పెద్దగా వినిపిస్తుంది. అంత పెద్దగా ఉన్న మ్యాన్షన్ని చూసి ఆమె కళ్ళు చెదిరిపోతాయి. బాబోయ్, ఈ సారు వాళ్ళు ఇంత డబ్బున్న వాళ్ళ అనుకుంటుంది. ఈయన నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారో తెలియదు కానీ కావాలని నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చారు అని మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఆలోచించింది చాలు కానీ నీకోసం అసిస్టెంట్ వస్తాడా ఏంటి లోపలికి తీసుకువెళ్ళడానికి, చూసింది చాలు కారు దిగు అని గట్టిగా చెప్తాడు.
ఆమెకు కారు ఎలా దిగాలో కూడా తెలియకపోవడంతో బిత్తర చూపులు చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? ఫస్ట్ టైం కారు ఎక్కడమా అని అడుగుతాడు. అవును అని తల నిలువుగా ఊపుతుంది. ఏంటో ఇలాంటోళ్ళందరూ నాకే తగులుకుంటారు అని సీరియస్గా అనుకుంటూ అతను దిగి ఆ సైడ్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఆమె దిగి అక్కడ నుంచొని ఉండిపోతుంది. ఏంటి నిన్ను బొట్టు పెట్టి పిలవాలా లోపలికి రా అని లోపలికి వెళ్ళిపోతాడు. హాల్లో కూర్చొని టీవీ చూస్తున్న డెబ్బై ఐదేళ్ల వసుంధర గారు మనవడి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. బూట్ల సౌండ్కి తల ఎత్తి చూస్తే మనవడు లోపలికి వస్తూ కనిపిస్తాడు. మనవడిని చూసి సంతోషంగా దగ్గరకు రాబోతున్న ఆవిడని నీకెందుకు శ్రమ నానమ్మ, నేను వస్తున్నా కదా కూర్చో అని అతడే ఆమె దగ్గరకు వస్తాడు. నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ చుట్టూ చూసుకుంటూ వస్తుంది చైత్రిక. బాబోయ్ ఈ సారు వాళ్ళే ఇంత రిచ్నా, ఇంత డబ్బు ఉండి కూడా నన్నెందుకు పెళ్లి చేసుకున్నారో నాకు అర్థం కావట్లేదు అనుకుంటూ పరధ్యానంలోనే లోపలికి నడుచుకుంటూ వస్తుంది. మనవడితో మాట్లాడుతున్నప్పుడే లోపలికి మెడలో తాళితో వస్తున్న అమ్మాయిని చూసి ఎవరు నాన్న ఆ అమ్మాయి అని అడుగుతారు. నానమ్మ నేను పెళ్లి చేసుకున్నాను, ఆ అమ్మాయి నా భార్య, ఇక నుండి ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి, నాకు సంబంధించిన ప్రతి పని ఆ అమ్మాయి చేసి పెడుతుంది. ఇంట్లో ఉన్న వా పని వాళ్ళందరినీ పిలిచి పెద్దవాళ్ళందరినీ కూడా పిలిచి హాల్లోకి పిలిచి ఈ అమ్మాయి మిస్సెస్ నందన్ అని చెప్తాడు. అందరూ షాక్ అయి అలానే నుంచొని ఉండిపోతారు. ఇంతలో వసుంధర గారు తేరుకొని ఏంటి నాన్న ఇంత సడన్గా ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నాకు అమ్మాయి నచ్చింది నానమ్మ, నో మోర్ ఆర్గ్యుమెంట్స్ అని పెద్దగా చెప్తాడు. సేమ్ అదే వయసు ఉన్న అమ్మాయి ఏంటి బావా ఇంట్లో వాళ్ళు ఎవరూ లేకుండా పెళ్లి చేసుకున్నావా నువ్వు? నా పెళ్ళి నేను ఒక్కడినుంటే సరిపోతుంది, మీ అందరితో ఏం పని అని రిటర్న్ డైలాగ్ వస్తుంది ఆయుష్ నుండి. అయినా పెళ్లి చేసుకునేది నేనే అయినప్పుడు మీ అందరి పర్మిషన్ నాకెందుకు అని గట్టిగా మాట్లాడతాడు.
అదేంటి బావా అలా అంటావు నువ్వు? అవును నా పెళ్ళి నా ఇష్టం. అయినా నేను ఎప్పటి నుండో నిన్ను ప్రేమిస్తున్నానని తెలిసి కూడా నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకున్నావా అని గట్టిగా మాట్లాడుతుంది స్వప్నిక. షటప్ అని గట్టిగా అరిచి, ఇది నా లైఫ్కి సంబంధించిన మ్యాటర్, ఇందులో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకపోతేనే బెటర్ అని గట్టిగా అరుస్తాడు. మీ అందరికీ ఒకటే చెప్తు చెప్పదలుచుకున్నాను. తను నా భార్య, నా మనిషి. తన మీద గీత పడినా సరే మీ ప్రాణాలు గాల్లో లేస్తాయి అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తాడు. అతడు అనుకున్నది చేస్తాడు అని అందరూ భయంతో సైలెంట్గా ఉండిపోతారు. బావా నీకు ఇది ఎలా నచ్చింది? చూడ్డానికి ఫుట్పాత్పై తిరిగేదానిలా ఉంది. ఆ ఇలాంటి లో క్లాస్ పీపుల్ని చూస్తేనే నాకు వాంటింగ్ వస్తుంది. ఇలాంటి చెత్తని తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాను అంటావేంటి బావా? మైండ్ your tongue Swapnika, ఇక్కడితో నోరు మూసుకో, లేకపోతే రేపొద్దున మాట్లాడడానికి నాలుక కూడా ఉండదు, చీరేస్తా అని రౌద్రం నిండిన కళ్ళతో చెప్తాడు. మిమ్మల్ని ఇంట్లో ఉండనివ్వడానికి రీజన్ పిన్ని మాత్రమే. ఆవిడ్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇక్కడ ఉండనిచ్చాను. లేకపోతే మీ బ్రతుకు కూడా ఫుట్పాత్ పైనే ఉండేది, గుర్తుంచుకో అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తాడు. నీ నోటి నుండి నా భార్యను తక్కువ చేసే ఒక్క మాట వచ్చినా సరే రేపొద్దున నీకు మాట్లాడడానికి నాలుక కూడా ఉండదు, గుర్తుంచుకో. దెబ్బకు నోరు మూసుకున్న స్వప్నిక పక్కన వాళ్ళ నాన్న చేరి, బేబీ కూల్ అవ్వు నువ్వు కొంచెం, వాడు సీరియస్నెస్లో ఉన్నాడు, ఇప్పుడు కదిలిస్తే మనకే నష్టం, ఇంట్లో నుండి మనల్ని గెంటేస్తాడు. అందరూ సైలెంట్గా ఉండేసరికి నానమ్మ తనని నా రూమ్లోకి తీసుకువెళ్ళొచ్చా అని పర్మిషన్ అడుగుతాడు. ఈ రోజుకి వద్దు నాన్న, రేపు మార్నింగ్ పంతులు గారిని పిలిచి మంచి ముహూర్తం చూసి అమ్మాయిని నీ గదిలోకి పంపిస్తాను అని చెప్పేసరికి అలాగే నీ ఇష్టం అని అతని గదిలోకి వెళ్తూ ఉండగా వాల్ సైడ్ ఒక కృష్ణుడి విగ్రహం చాలా అందంగా కనిపిస్తూ ఉంటే దాని మీద కొంచెం డస్ట్ పడి కనిపిస్తుంది.
కృష్ణుడి విగ్రహంపై ఉన్న డస్ట్ని చూసేసరికి అతని కోపం పెరిగిపోతుంది. సీరియస్గా పని వాళ్ళ వైపు చూసేసరికి ఎవరు ఏం తప్పు చేశారో అని బిక్కపో చచ్చిపోయి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుంటారు. అలా భయపడుతూ నుంచొని ఉన్న వాళ్ళని చూసి ఇవాళ క్లీన్ చేసింది ఎవరో అని గట్టిగా అడుగుతాడు. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. మళ్ళీ ఈవినింగ్ ఇంకొక అప్డేట్ వస్తుంది. ఈ అప్డేట్ని సపోర్ట్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. To be continued.